Hi అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగానే ఉన్నాను. ఇంక ఈ blouse వచ్చేసి మనకి లైనింగ్ blouse అండి, శారీ విత్ blouse అనమాట. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తుంది చీర, దానికి ముందు చూపించిందేమో blouse అండి, శారీలోని blouse. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎప్పట్లాగే మనం లైనింగ్ని మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫోల్డింగ్ నీట్గా వేసేసుకొని అది blouse తీసుకున్నానండి. ఇంకా ఓపెన్ సైడు ఆపోజిట్లో ఉండాలా, ఫోల్డింగ్ సైడు మన వైపు ఉండేలాగా చూసుకొని కింద సైడు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలండి. ఆ హెచ్చు తగ్గులు ఏమీ లేవు కాబట్టి నేనైతే కట్ చేసుకోలేదండి. ఇంకా ముందుగా అయితే మనం అది blouse తీసుకొని ముందు లెంత్ కొలుచుకోవాలండి. లెంత్ వచ్చేసి నాకు పద్నాలుగున్నర ఉందండి. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఖర్చులకి సరిపోతుందండి. ఓకే, మనకి నోటి గుర్తుంటే సరే, లేకపోతే మనం క్లాత్ మీద రాసేసుకుంటే సరిపోతుంది. చూసారా, నేను రాసాను పొడికి ఎంత వచ్చేసిద్దని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నడుము కొలత ఉక్సు పట్టి కానించి మనం కాజా పట్టి వదిలేసి కొలుచుకుంటే అది టోటల్ ముప్పై ఐదు ఇంచెస్ వచ్చిందండి. ముప్పై ఐదుని దాన్ని నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. వచ్చే నాలుగో భాగాన్ని మనం నడుము కొలతకు తీసుకోవాలండి. ఎనిమిది ముప్పావు వచ్చిందండి నాకు నాలుగో భాగం. ఆ ఎనిమిది ముప్పావుని నడుము కొలతకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలండి. అలాగే బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్కి వన్ ఇంచ్ సరిపోతుందండి ఎవరికైనా సరే. ఇంకా ఖర్చులకైతే మన ఇష్టం అండి, ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ కాడికి మార్కింగ్ చేసుకోవచ్చు. నేను రెండు ఇంచులకి మార్కింగ్ చేసా. అదేవిధంగా టెస్ట్ కాడ కూడా రెండు ఇంచెస్కి మార్కింగ్ చేసి మిగతా అది కొలిస్తే మనకి తొమ్మిది ముప్పావు వచ్చిందండి. ఓకే, కింద మనం వదిలేసాం కదా వన్ ఇంచ్ అనేది, ఆ వన్ ఇంచ్ యాడ్ అయింది. టెస్ట్ కొలత తొమ్మిది ముప్పావు వచ్చిందండి. ఓకే, ఇంకా blouse లెంత్ వచ్చేసి పదిహేనున్నరకి మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఓకే, ఇంకా వేసి స్కేల్ తోటి అయితే లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు వేసిన మార్కింగ్ని చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇది ముప్పై ఐదు సైజు blouse కాబట్టి మనకి మీడియం సైజు blouse అండి. దీనికి చంక ఆమ్ డౌను ఆరున్నర పెట్టుకోవాలండి. మనకి ముప్పై లోపు సైజు అనుకోండి ఐదున్నర లేదా ఆరు వరకు పెట్టుకోవచ్చు. ఇది ముప్పై ఐదు కాబట్టి ఆరున్నర ఖచ్చితంగా ఉండాలండి. ఇంకా మార్కింగ్ని స్కేల్ తోటి అయితే లైన్ డ్రా చేశానండి. ఓకే, ఇప్పుడు మనకి టెస్ట్ కాడ ఎంత వచ్చింది, తొమ్మిది ముప్పావు వచ్చింది కదా. అదే తొమ్మిది ముప్పావుని ఇక్కడ షోల్డర్ కాడ మార్కింగ్ చేసి దానికి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ అయిందండి. యాడ్ చేసుకుంటే మనకి టోటల్ ఐదున్నర ఇంచెస్ వచ్చింది. షోల్డర్కి వచ్చేసి మూడు, నెక్కి వచ్చేసి రెండున్నర. అలాగే నెక్ రౌండ్ లెంత్ వచ్చేసి పది ఇంచెస్ ఉందండి. నెక్ రౌండ్కేమో మూడు ఇంచెస్, అంటే షోల్డర్ కాడ నుంచి మనకి కిందకి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ అనేది పెరిగింది కదండి. బాగా డీప్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను నెక్ రౌండ్కి బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్కి మూడు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేశాను. ఇంకా అదే చంకామ్ డౌన్ కాడ కూడా ఇంకా అదే విధంగా ఐదున్నరకి మార్కింగ్ చేసి ఇంకా మార్కింగ్లన్నింటినీ కూడా స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేశానండి. ఇంకా షోల్డర్ కాడ నుంచి మనకి దిగువకి ఒక మూడు ఇంచెస్, చంక వైపున మనకి సైడ్ జాయింట్ ఉంటుంది కదండి, అక్కడ వన్ ఇంచుకి ఈ రెండు మార్కింగ్లు కరువు స్కేల్ తోటి కలుపుకుంటే మనకి చంకలో ముడతలు అనేవే రావండి. ఓకే, ఇప్పుడు షోల్డర్ కాడ నుంచి మూడు, అలాగే సైడ్ వైపున మనం జాయింట్ వేసుకుంటాం కదండి, ఆ జాయింట్ కాడ నుంచి వన్ ఇంచు బయటికి మార్కింగ్ చేసుకొని మనం ఈ విధంగా కనుక కరువు స్కేల్తో కూడా డ్రా చేసుకుంటే మనకు అసలుకి చంక ముడత అనేది రాదండి. మీరు ఎప్పుడైనా సరే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి కటింగు. ఓకేనా. ఇంకా మనకి బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్కి వచ్చేసి ఇక నాలుగున్నర, అంటే ఫోల్డింగ్ కాడ నుంచి నాలుగున్నర, నిలువు వచ్చేసి నాలుగు ఇంచెస్. అలాగే సైడ్ వైపున మనకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి కదండి. హాఫ్ ఇంచ్కి మనం బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ కాడికి క్రాస్గా ఇక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. ఇంకా డ్రాయింగ్ అవగానే మనం చేసుకున్న మార్కింగ్ ప్రకారంగా లైనింగ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఓకే, ఇంకా మనకి బ్యాక్ పార్ట్ లైనింగ్ అయితే రెడీ అయిందండి కటింగు. ఇంకా సైడ్ వైపున జాయింట్ కాడ, షోల్డర్ కాడ, నెక్ కాడ ఇంకా కట్స్ అనేది పెట్టుకొని మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి రెండు ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకుంటాం కదండి, అది ఫోల్డింగ్ చేశాను. చేసి ఒకసారి కొలిస్తే సరిపోయిందండి రెండు ఇంచెస్కి. ఇక నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్కి ఈ విధంగా ఓపెన్ సైడ్ ఉండాలండి. ఇంకా ఆది blouse తీసుకొని కాజా పట్టి వైపున ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇంకా సైడ్ వైపున జాయింట్ వైపు మూడు, హుక్స్ కాజా పట్టి వైపున మూడున్నర, మనకు మెయిన్ డాట్స్ కాడ నాలుగు ఇంచెస్ విడుతుగా వేసుకొని ఇంకా నిలువు రెండు ముప్పావుకి మార్కింగ్ అనేది వేసుకున్నాను. మనకి షేప్ బెల్ట్ అనేది నీట్గా ఉండాలనుకుంటే డ్రాయింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా మనకు చేతిలో కరువు స్కేల్ ఉంది కదండి, హ్యాండ్ కరువు కానీ నెక్ రౌండ్ కానీ, దాంతో నేను చూపించినట్టుగా లైన్ అనేది చక్కగా డ్రాయింగ్ చేసుకుంటే మనకి ఈ షేప్ అనేది బాగా నీట్గా వస్తుందండి. ఓకే, ఇంక మనకు షేప్ బెల్ట్ కూడా రెడీ అయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా ఫోల్డింగ్ కాకుండా ఓపెన్ సైడ్ ఉండేలా చూసుకొని మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదండి, ఇంకా అది అలా వేసేసుకొని క్రాస్గా వేసేసుకోవాలన్నమాట. ఇవి క్రాస్ బ్లౌజులు కాబట్టి మనం వేసే బ్యాక్ పార్ట్ క్రాస్గా వేసుకుంటేనే మనకి క్రాసు పీస్ అనేది ఫ్రంట్ పార్ట్ బాగా నీట్గా వస్తుందండి. ఓకే, ఇంక ఇప్పుడు మనకు చంక ఆమ్ డౌన్ కాడ మార్కింగు. ఓకే, ఇంక ఈ విధంగా మనకి నెక్ రౌండ్ కాడ కూడా మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగుల్ని స్కేల్ తోటి అయితే లైన్ డ్రా చేశానండి. ఇంకా చంక ఆమ్ డౌన్ కాడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి డౌన్ చేసి ఇంకా నీట్గా చంక ఆమ్ డౌన్ కరువు అనేది లోతు తీస్తున్నానండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. చూస్తున్నారు, ఇది ఆ విధంగా ఆరు ఇంచెస్కి మార్కింగ్ వేసి ఇంకా నెక్ రౌండ్కి ఏమో రెండున్నరకి మార్కింగ్ అనేది వేసి ఇంకా రెండు మార్కింగ్ని స్కేల్తో డ్రా చేసి రౌండ్ నెక్ అయితే డ్రా చేశానండి.
ఇంకా ఒకసారి కొలుచుకోవాలండి ఎప్పుడైనా సరే మనం ఆది blouse ఉండేది, ఎందుకంటే మనం వేసిన మార్కింగ్కి వచ్చిన ఆది బ్లౌజ్కి సెట్ అయిందా లేదా అని చూసుకొని మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలండి. ఏ ఒక్కరో తేడా వచ్చినా కూడా మనకి ఆది blouse ఇచ్చిన ప్రకారంగా రాలేదని మనం ఇంకొకరు క్వశ్చన్ చేయకూడదు కదండి. అందుకని ఒకటికి రెండు మూడు సార్లు మనం వేసిన మార్కింగ్కి ఇచ్చిన ఆది బ్లౌజ్కి కొలుచుకుంటూ మనం మార్కింగ్లన్నీ వేసుకోవాలండి. ఓకేనా? నేను ఫ్రంట్ పార్ట్ మీద నాకు కిందకు హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకున్నానండి. ఎవరికైనా సరే కింద హాఫ్ ఇంచ్ అనేది మనకి డౌన్ వస్తుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉక్సు కాజా పట్టి వైపున కొలుచుకుంటే మూడు ఇంచెస్ ఉందండి. ఇంకా ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కాడికి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదండి, దానికి ఒకటిన్నర ఇంచెస్ కిందకి మార్కింగ్ అనేది వేసుకోవాలా ఖర్చులకి. ఇంకా అదేవిధంగా ఇప్పుడు ఇందాక కొలిచాను కదండి ఉక్సు పట్టి వైపున మూడు ఇంచెస్కి మనకి షేప్ బెల్ట్లకి రెండు ఇంచెస్కి అక్కడ మార్కింగ్ వేసి, ఇంక మళ్ళీ సైడ్ వైపున జాయింట్ వైపున ఆది blouse తీసుకొని కుట్టు అలాగే ఖర్చుతో కలిపి రెండు మార్కింగ్లు అనేవి వేసాను. ఇంక వేసిన మార్కింగ్లన్నింటినీ కూడా మనం స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇంకా మనకి నెక్ రౌండ్ కల్లి ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ కల్లి వన్ ఇంచ్ అనేది కిందకి డౌన్ చేశానండి. ఇంకా మనకి మధ్యలో ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలా, అంటే షేప్ బెల్ట్ కాడి నుంచి కిందకి ఒకటిన్నర ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ సెంటర్ చూసుకొని మనకి సగానికి ఒక మార్కింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే మెయిన్ డాట్స్కి. ఇంకా అలాగే కింద షేప్ బెల్ట్ వైపున రెండున్నర, హుక్స్ కాజా పట్టి వైపున మూడు, అలాగే చంక ఆమ్డౌన్ వైపున నాలుగు. ఇంక ఈ మార్కింగ్లన్నింటినీ కూడా మనకి ఈ విధంగా అయితే డ్రా చేశాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా మనకి రెడీ అయింది, కట్ చేస్తాను. ఓకేనా? ఇంకా మనకి బ్యాక్ పార్ట్, షేప్ బెల్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిందండి. ఇంక ఈ మనకి సైడ్ వైపున అలాగే ఫ్రంట్ పార్ట్కి మనం డాట్స్లు వేసుకుంటాం కదండి, ఆ డాట్స్ల కాడల్లో మనం ఖచ్చితంగా కట్స్ అనేది పెట్టుకోవాలండి. అప్పుడు స్టిచ్చింగ్ అప్పుడు మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ని ఒకవైపు ఈ విధంగా ఓపెన్ సైడ్ ఉండేలాగా చూసుకొని ఇప్పుడు నేను చూపించినట్టుగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఓకే, ఇంక ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని ఆది blouse తీసుకొని మనకి బ్యాక్ పార్ట్న షోల్డర్ కాడ నుంచి ఖర్చుతో కలిపి మనం కొలుచుకోవాలండి. నాకు ఖర్చుతో కలిపి పదకొండు ఇంచెస్ వచ్చిందండి. ఆ పదకొండు ఇంచు వచ్చేంత వాటికి మనం ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వేసుకుంటే మనకి సరిపోతుందండి. అప్పుడు ఒకవైపే మనకి జాయింట్ అనేది పడుతుంది, ఒకవైపు పడదు. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి ఇంకా చేయి లూజ్కి అయితే ఒక మార్కు, ఖర్చుకు ఒక మార్కింగ్ వేశాను. అలాగే హ్యాండ్ లెంత్ కూడా ఒక మార్కింగ్, అంటే ఖర్చుకి కుట్టు కాడికి రెండు మార్కింగ్లు వేశాను. ఇంకా మనకి చంక ఆమ్డౌన్ కాడ ఈ విధంగా ఆది blouse ప్రకారంగా మార్కింగ్ అనేది వేశానండి. ఈ మార్కింగ్లు మళ్ళీ ఒకసారి కోల్చుకుందాము. నాకు ఖర్చులతో కలిపి ఎనిమిది ఇంచెస్ వచ్చిందండి. ఆ ఎనిమిది ఇంచెస్ చంక ఇప్పుడు ఆమ్ డౌన్ కాడ కొలిచాను కదండి ఆది blouse తీసుకొని, అక్కడికి మూడు పావు వచ్చింది. ఆ మూడు పావు కాడ ఒక మార్కింగ్ అనేది వేసి ఇంకా మధ్యలో కూడా అదే విధంగా మార్కింగ్ అనేది వేసి ఇంకా స్కేల్ తోటి అయితే లైన్ డ్రా చేస్తున్నానండి.
ఓకే, ఎప్పుడైనా సరే మీరు నేను చూపించిన మా కటింగ్ ఒకసారి మీరు ప్రయత్నించండి. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మీరు చెప్పిన కటింగ్ సెట్ కాలేదని మీరు నాకు చెప్తే నేను అది దేనివల్ల తేడానో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ కాడ ఒకటి పావు మార్కింగ్ వేసి మనకి ఇంకా చంక ఆమ్ డౌన్ కర్వ్ అనేది కూడా డ్రా చేశానండి. ఇప్పుడు నేను టెస్ట్ కొలత ఇందాక పదకొండు ఇంచెస్ వచ్చిందండి. అంటే ఖర్చులకి రెండు ఇంచెస్, మనకి టెస్ట్ లూజు చంక ఆమ్ డౌన్ టెస్ట్ లూజు తొమ్మిది ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు నేను కొలిచాను కదండి, ఖచ్చితంగా సరిపోయిందండి. ఓకే, ఇంక నేను మార్కింగ్ అనేది కూడా నేను డ్రా చేయలేదు చూసారా. ఇంకా అదేవిధంగా మనకి చంక ఆమ్ డౌన్ వైపున కొలిస్తే ఎనిమిది, దానికి సగానికి మార్కింగ్ చేసుకొని మనకి కిందకి హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేశానండి చంక ఆమ్ డౌన్ కరువుకి. చూసారా, ఖచ్చితంగా అయితే సరిపోయిందండి నాకు. ఒకవైపు అయితే జాయింట్ పడతాయండి. ఓకే, ఇంక మనకి లైనింగ్ అయితే కటింగ్ రెడీ అయిందండి. ప్లీజ్ కనుక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.